పరిస్థితికి ఇంకా ఎదరికి ఏ ఒక్క ఇబ్బంది లేకుండా మాకు చేయండి అని గవర్నర్ని, సీఎం గారిని అందరూ కూడా త్వరలోనే వస్తున్నారు. యానం వారం 10 రోజుల్లోనే వచ్చి ప్రోగ్రాం ఉంది. మళ్ళీ జనవరి 6వ తారీఖున ప్రోగ్రాం ఉంది. ఆ టైం కల్లా మనం ప్రాబ్లమ్ని ఇచ్చేసుకుని దాన్ని 7వ తారీఖు ముందుగా వాళ్ళని కంపల్సరీగా మన యానం తీసుకురావాలి. అప్పుడు నేను తీసుకొస్తేనే ఇక్కడ పరిస్థితి మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుంది. ఆ గవర్నర్ వచ్చినా సరే ఇది పరిస్థితి. మీరు మొన్న సంతకం పెట్టి అప్పుడు కానీ సంతకం పెట్టకపోయి ఉంటే, మీరు సంతకం పెట్టారు కదా, ఆ సంతకానికి తోటి మనకు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్ అని చెప్పేసి చూపించగలగాలి. సీఎం గారికి అయితే ఇక్కడున్న సమస్య అంతా కూడా అతనికి తెలుసున్న సమస్యే. ఏ ఒక్క మిషన్ వచ్చినా కానీ, ఏది వచ్చినా కానీ అలా మళ్ళీ ఒక ఇంచు కూడా జరగకుండా ఉండాలి. దానికి నేను మీ తరపుని ప్రాణం పోయినా కానీ ఒక్క ముక్క కూడా ముట్టుకోకుండా నిలబడే బాధ్యతని మీ తరపు నేను ఉంటాను, మీ తరపు నేను ఉంటాను, మీ తరపు నేను ఉంటాను, మీ తరపు నేను ఉంటాను.